హలో అండి అందరికీ. రీసెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇష్యూ మీద చర్చ జరుగుతుంది. ఏదైతే కిరణ్ రాయల్ మీద ఒక బాధిత మహిళ బయటకు వచ్చి కిరణ్ రాయల్ నన్ను మోసం చేశాడు అని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా ఆమెని పోలీసులు కూడా తీసుకెళ్ళటం జరిగింది. ఆమె మీద ఒక చెక్ బౌన్స్ కేసు ఉందని చెప్పేసి పోలీసులు తీసుకెళ్ళటం జరిగింది. పోలీసులు తీసుకెళ్ళిన తర్వాత ఆమెకి కోర్టు బెయిల్ కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఈ సందర్భంగా బెయిల్ నుంచి బెయిల్తో రిలీజ్ అయిన ఆ మహిళ కిరణ్ రాయల్ గురించి మరికొన్ని సంచలన విషయాలు అయితే బయటపెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆమె యొక్క పెన్ డ్రైవ్ గురించి మాట్లాడటం జరిగింది. అసలు ఆమె ఏం మాట్లాడింది అని చెప్పేసి ఒకసారి మనం అయితే విందాం. తర్వాత ఈ వీడియో గురించి మనం పూర్తిగా డిస్కస్ అయితే చేద్దాం. ముందుగా మీరు వీడియోని అయితే చూడండి.
నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా నేను చంద్రబాబు నాయుడిని తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా
చూశారు కదా, ఈమె మరొకసారి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ నిర్వహించిన సందర్భంగా కొన్ని సంచలన విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా కిరణ్ రాయల్ గురించి. కిరణ్ రాయల్ ఈ స్థాయిలో నన్ను మోసం చేసిన పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేయకపోవడానికి కారణం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఒక పెన్ డ్రైవ్ అనేది కిరణ్ రాయల్ దగ్గర పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారిని బ్లాక్మెయిల్ చేస్తుండు అని చెప్పేసి ఆమె ఆరోపించడం జరిగింది. అలాగే నేను ఎవరిని తిట్టినా, అంటే కిరణ్ రాయల్ ఎవరిని తిట్టినా, అటు పవన్ కళ్యాణ్ తిట్టినా కానీ చంద్రబాబు నాయుడు తిట్టినా కానీ ఆయన నన్ను ఎవరిని ఏమీ చేయలేడు, ఆయనకి సంబంధించిన వ్యక్తిగత డేటా నా దగ్గర ఉంది అన్నట్లుగా ప్రతిసారి ఈ మహిళతో చెప్తుండేవాడు అనమాట. అంటే ఈమె బయటకు వచ్చి నీ మీద కంప్లైంట్ చేస్తా అని చెప్పేసి ఆయన్ని బ్లాక్మెయిల్ చేసింది అనుకోండి, ఈ విషయాన్ని చెప్పేటోడు అనమాట. అయితే మరి ఈ యొక్క విషయంలో కిరణ్ రాయల్ మీద ఇంత పెద్ద ఆరోపణ వచ్చింది కాబట్టి మరి కిరణ్ రాయల్ ఇప్పటివరకు కూడా స్పందించలేదు, నా దగ్గర ఎలాంటి వ్యక్తిగత పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఎలాంటి వ్యక్తిగత డేటా లేదు అని చెప్పేసి. మరి ఈ యొక్క అంశం మీద ఈ స్థాయిలో చర్చ జరుగుతున్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక బాధ్యతాయుతమైన నాయకుడిగా కిరణ్ రాయల్ మీద చర్యలు తీసుకోవడం అన్నా, కిరణ్ రాయల్ మీద పోలీసుల చేత ఇన్వెస్టిగేషన్ జరిపించడం అన్నా ఏదో ఒకటి చేయాలి కదా. ఎందుకంటే ఆమె నాకు నష్టం జరిగిందని చెప్పేసి ఆమె ఆధారాలతో సహా బయటపెడుతున్నప్పుడు, అలాగే ఈ పెన్ డ్రైవ్ విషయంలో ఎంత స్థాయి చర్చ జరుగుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఏ వైపుకి వెళ్తుంది. ఒకవేళ పెన్ డ్రైవ్ ఉంటే మరి పెన్ డ్రైవ్లో ఎలాంటి వ్యక్తిగత డేటా ఉందని కూడా ఒక రకమైన ప్రశ్నకైతే దారితీస్తూ ఉందన్నమాట. చూడాలి మరి ఇంకా మరిన్ని విషయాలు బయటకు వస్తే రావని. ఈ యొక్క అంశం మీద మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఇక్కడ వరకు చూసారంటే వీడియో మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కూడా చేయండి. ఓకే మరి, thank you.